నాకు తెలుసు నన్ను ప్రేమిస్తలేవని.
నా గుండెకు తెలుసు నువ్వికరావని. సరదాకైనా ఓసారి చెప్పరాదే నిన్ను ప్రేమిస్తున్నాను.
అన్నా, ఆ రెండో కథ ఒకసారి చెప్పవా అన్నా? చెప్పన్నా. ఏం కాదు చెప్పన్నా.
నీకు అర్థమయ్యేలా ఒకవేళ కథ 23లోనే జరిగితే ఎలా ఉంటుందో అలా చెప్తా.
చెవిటోన్ని మొగోన్నని పని తక్కువనే చెప్తుర్రు.
ఏ పండు
బా బా బా.
నమస్తే నమస్తే. ఆరో యాక్సిడెంట్ అయింది, నా కూతురు చచ్చిపోయింది, నీ తమ్ముడు బతికిండు. ఇప్పుడు ఇంకేముంది, అయిపోయింది కదా. అబద్ధాలు చెప్పేటోళ్ళ కనబడుతున్నానా? ఎల్లవయా, ఏ మాట ఇచ్చిండ్రా వాడు? నా కూతురు బతుకుంటే మళ్ళా వాడు తీసుకుని వెళ్ళిపోదామని చూసిండా, మళ్ళీ తీసుకుని వెళ్ళిపోదామని చూస్తున్నారా? వాడిని ఏదో ఒక టైం చూసి చంపేయాలరా వాడిని.
అరే నాకెందుకో అనుమానంగా ఉందిరా, తనెందుకో బ్రతుకుందనిపిస్తుందిరా.
అరేయ్, తను చనిపోయి చానా రోజులైందిరా.
నా ప్రాణమే నీ దగ్గర ఉన్నదే, నువ్వు లేనిదే ఈ గుండె అస్సలు ఉండదే. ఒక్కసారైనా నువ్వు మళ్ళీ తిరిగొస్తావంటూ.
నువ్వు నాతో కలిసుంటే చాలే, సావొచ్చినా నేను సంతోషిస్తాలే.
నువ్వు నాతో ఉంటే చాలే, పానలైనా నీకు అర్పించుకుంటానే.
నా ప్రాణమే నీ దగ్గర ఉన్నదే, నువ్వు లేనిదే ఈ గుండె అస్సలు ఉండదే.
నువ్వు నాతో వస్తానంటే ప్రాణమైన ఇస్తాను నీకే, నువ్వు నాతో లేకుంటే ప్రాణమైన వదులుకుంటా. గాయాల పాలైన నా గుండెకే ఇంత ప్రేమ మందు పెట్టి మాన్పవా. తాన చిత్రాల మన దేవుడు నిన్ను గలపడ మళ్ళీ నాతో. ఒక్కసారి చస్తే మళ్ళీ రానే ఇప్పుడే చెప్పని ప్రేమ. సచ్చే వరకు సాదుకుంటానే ప్రేమించు ఒక్కసారి. కలలో కూడా అనుకోలేదే నువ్వు నాకు దూరమని, నువ్వు నాకు దూరమని.
నా ప్రాణమే నీ దగ్గర ఉన్నదే, నువ్వు లేనిదే ఈ గుండె అస్సలు ఉండదే.
ఖర్చు పెట్టే కాగితాలే ప్రేమ ముందు చిత్తు కాగితాలే, పైసకిచ్చే ఈ విలువే ప్రేమకిస్తే బాగుండునే. మనము కలిసిన ప్రేమనే పైసలిచ్చి వదులుకున్నావు, కలిసుందామనుకున్నామే నా కోసం కత్తులు నూరినవే. అందరినీ వదులుకున్నానే నువ్వే లోకం అనుకున్నానే, చెయ్యిని వదిలినావే మన ప్రేమే ఉండదని.
అంతమైపోయనే నీ ప్రేమించాల, నీ ప్రేమ ఎప్పుడు గుర్తుంటది తను చచ్చిపోయే వరకు.
నిజమైన ప్రేమకు చోటే లేదులే, గుండెకు గాయాలు చేసే ఆడాలిల్లు.
ఆ రోజు ఆ అబ్బాయి కావాలనే అమ్మాయి ఇలా చేయించింది అనుకున్నాడు. అమ్మాయి మీద ద్వేషం పెంచుకున్నాడు. కానీ జరిగింది ఏంటంటే,
అన్నా మీ తమ్ముడిని చంపిపించింది మా ఓనరోలే అన్నా.
అరే వీడు ఇక్కడెందుకున్నాడ్రా?
బా
అన్నా వాడి చెవులు వినిపించే మాటలు రావు లైట్ అన్నా.
అవును కదా, మర్చిపోయినా.
బా బా బా.